మానస న్యూస్కి స్వాగతం. రైతులు డీసీసీబీ బ్యాంకును సద్వినియోగం చేసుకుని అభివృద్ధి చెందాలి. తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి. వికారాబాద్ జిల్లా యాలాల మండలం లక్ష్మీనారాయణపూర్ గ్రామంలో డీసీసీబీ బ్రాంచ్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ రైతుల సంక్షేమం కోసమే డీసీసీబీ పనిచేస్తుందన్నారు. గతంలో ఎల్టీ లోన్లు తీసుకోవాలన్న రైతుల ఇబ్బంది పడేదని అన్నారు. ప్రస్తుతం డీసీసీబీ బ్యాంకుల్లో రైతులకు అన్ని సేవా కార్యక్రమాలను అందుబాటులోకి తీసుకురావడం జరిగిందన్నారు. ప్రైవేటు బ్యాంకులు ధీటుగా పనిచేయడం జరుగుతుందని అన్నారు. రైతులకు కూడా బ్యాంకు అభివృద్ధికి పూర్తి సహకారాన్ని అందించాలని విజ్ఞప్తి చేశారు.
మూడు వందల కోట్లు ఈరోజు ఆ రోజు రుణాలు తీసుకోవడం జరిగింది. పావుల వడ్డీకి పది పైసల వడ్డీ అది. దాంట్లో భాగంగానే ఈ రోజు యాలాల్లో కూడా ఒక గోడౌన్ ఇచ్చినాం. ఆ రోజు ఈ రోజు జిల్లాలో దాదాపు ముప్పై నుంచి నలభై గోడౌన్స్ ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క సొసైటీకి ఎంత ఎంత ఇన్కమ్స్ ఉన్నాయంటే దాని నుంచి ఈ రోజు నలభై లక్షలు యాభై లక్షల రెంట్లు వస్తా ఉన్నాయి ఈ రోజు హైదరాబాద్ చుట్టుపుట్టినటువంటి గోదాంలో. ఆ రోజు ఇప్పుడు ఉన్నటువంటి మన సత్యాలకే దాదాపు ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు ల్యాండ్ అలాట్ చేయించి కూడా దాదాపు ఈ రోజు ఒక పెద్ద కోల్డ్ స్టోరేజ్ కానివ్వండి, పెద్ద గోడౌన్ కానివ్వండి, దాదాపు ఒక ముప్పై నలభై లక్షలు నెలకు రెంట్ వచ్చే విధంగా ఆ రోజు అన్ని సొసైటీలని ఏ సొసైటీ కూడా గుదిబండ కాకుండా దానికి ఆ సొసైటీకి సైడ్ ఇన్కమ్ ఉండే విధంగా ఎక్కడ కూడా ఆ రోజు ఉన్నటువంటి తొమ్మిది ఉమ్మడి జిల్లాలలో హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాని గోడౌన్సే కానివ్వండి, కోల్డ్ స్టోరేజే కానివ్వండి, రైస్ మిల్సే కానివ్వండి, ఫంక్షన్ హాల్సే కానివ్వండి, ఎక్కడ ఏ సొసైటీకి ఏదైతే వయోపులు ఉంటుందో సొసైటీ అధ్యక్షుల వాళ్ళ ఇష్టం మేరకే అన్ని కూడా కట్టించడం జరిగింది. అది నిరంతరమైన ప్రక్రియ. ఇప్పుడు కూడా అవన్నీ కట్టిస్తా ఉన్నాం. అదే కాకుండా ఇప్పుడే మాకు వస్తుంటే నాపాటి నుంచి ఒక ఫోన్ కూడా రావడం జరిగింది. ఎఫ్పిఓ అని చెప్పి ఆ సంఘానికి కొత్తగా ఎఫ్పిఓ చేసుకున్నట్లయితే ఇప్పటికే యాలాలు పెట్టించిన, బషీరాబాద్ కూడా ఒకటి ప్రపోజల్ పెట్టమని చెప్పిన, తట్టెపల్లి కూడా ఒకటి ప్రపోజల్ పెట్టమని చెప్పిన, ఆల్రెడీ ఒకటి యాలాలనే అది ఆల్రెడీ శాంక్షన్ కూడా ఈరోజు చేయించారు చేయించడం జరిగింది. ఈ రోజు నుంచే దాంట్లో పదహారు లక్షల రూపాయలు కూడా గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సబ్సిడీ రూపాయలుగా వస్తా ఉంది. నాలుగు లక్షలు స్టేషనరీకి, మిగతా పన్నెండు లక్షలు ఏదైతే ఉన్నదో అదంతా కూడా అడ్మినిస్ట్రేషన్ మంచి దాంట్లో ఒక నాలుగైదు వందల మందిని ఎఫ్పిఓ అని చెప్పి ఎలా పిఎస్సిఎస్ సొసైటీలో ఏ విధంగా అయితే మెంబర్షిప్ ఉన్నారో మళ్ళీ దాన్ని నాలుగైదు వందల మంది మెంబర్స్ మీరు సపరేట్ ఒక మెంబర్స్ చేపియండి. దాంట్లో ఒక నాలుగైదు కోట్లు రోజుల ఏటీఎం సెంటర్ ని కూడా ఒకటి ప్రారంభించబోతా ఉన్నాం. దాంతో పాటు గూగుల్ పే కానివ్వండి, ఈ రోజు నేషనల్ బ్యాంక్స్ లో ఏవైతే మీకు ఫెసిలిటీస్ ఉన్నాయో అన్నింటినీ కూడా వాడుకునే ఫెసిలిటీ ఇప్పుడు దీంట్లో ఉన్నది. ఈ రోజు నుంచే దీంట్లో మీరు అందరూ కూడా అకౌంట్ తెలుసుకొని ఈ యాలాలు కానీ మన బషీరాబాద్ కానీ రెండు రెండు మండలాల ఉన్నటువంటి సోదరులకు దీంట్లో తెలుసుకోవాల్సిందిగా మీకు అందరికీ కోరుకుంటూ ఈ రోజు రుణమాఫీ మీరందరూ కూడా గుర్తుంచుకోవాలా, యాలాల్ బషీరాబాద్ వచ్చి దాదాపు ఇప్పటికి వంద కోట్ల రుణమాఫీ అయింది. ఇంకా కొంతమంది ఉన్నారు, నలభై ఐదు యాభై యాభై కోట్లు యాలాల్ అయింది, నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది కోట్లు బషీరాబాద్ అయింది. వాస్తవమే, యావత్ తెలంగాణ అంతా కూడా ఈరోజు ఇరవై ఒక్క వేల కోట్లు ఈరోజు రుణమాఫీ చేయడం జరిగింది. ఇరవై ఐదు లక్షల మందికి ఈరోజు చేయడం జరిగింది. అయినా కొంతమంది ఇంకా కొంతమంది మిగిలిపోయింటారు. మన ఆర్థిక పరిస్థితి మీకు అందరు కూడా తెలుసు. కొంచెం కుదుట పడ్డాక తప్పకుండా ఇది కాంగ్రెస్ గవర్నమెంట్. గతంలో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రుణమాఫీ చేసిందంటే మళ్ళీ ఏకకాలంలో చేసిందంటే మళ్ళీ మన రేవంత్ రెడ్డి గారి సహకారంతో. ఈ రోజు ఏదైతే చెప్పింది ఖచ్చితంగా రేపటి నుంచి ఈ రోజు నుంచి ఇల్లు స్టార్ట్ చేయబోతున్నాం. మీకు ఆ రోజు చెప్పినాం, మీరందరూ కూడా ఫైనల్ చేసి రేపే రేపు రేపు ఎల్లుండి రెండు రోజులు కలెక్టర్ గారు కూడా నాకు ఇప్పుడు ఉన్నప్పుడే ఫోన్ చేసిండు. దయచేసి మా పార్టీ అధ్యక్షులకు, మా ఇందిరమ్మ కమిటీ సభ్యులకు కూడా ఈ వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఏ గ్రామానికి ఎన్ని ఇళ్ళు కావాలనో లిస్టు తయారు చేసి నాకు ఇలా సాయంత్రం కల్లా రేపటి వరకు నాకు ఇస్తే మీకు రెండు రోజులలో ఆ లిస్టు కూడా మీకు ఇది కూడా తొందరగానే ఇస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా చేసుకు తెలియజేసుకుంటూ, ఏదైతే మీకు ఆ రోజు ఎలక్షన్లో చెప్పి ఉన్నామో ఒక్కొక్కటి ఒక్కొక్కటి తప్పకుండా అన్ని కూడా అన్ని వసతులు అన్ని కూడా ఆరు ఆరు గ్యారంటీలు కూడా ఇచ్చే బాధ్యత మేమందరం కూడా తీసుకొని ఖచ్చితంగా ఇస్తాం. ఇంకొకటి ఏరియాలో ఉన్నటువంటి వాళ్లకు ఎవరైనా ఇల్లు కట్టుకున్నా కానీ డెబ్బై ఐదు లక్షల వరకు లోన్ ఇప్పించడానికి ఇదే బ్రాంచ్ ఇస్తుంది. మీరు ఇక్కడ నుంచే.